మొదటి రాత్రి గదిలో కవి సిగ్గుపడుతూ మెలికలు తిరుగుతూ ఉంటే అప్పు మాత్రం వర్క్కి సంబంధించిన ఏదో విషయంపై ఫోన్ చూస్తూ ఉంటుంది. ఈ క్రమంలోనే కవి బిత్తరపోతాడు. ఇక అప్పు దగ్గరకు వెళ్ళి, ఇందాక దొంగ అన్నావ్, వెళ్ళి పట్టుకుంటున్నాం కదా, ఇప్పుడు ఫోన్ పట్టుకొని కూర్చున్నావు అంటాడు అలిగినట్లు చూస్తూ. లేదు కూచి, దొంగ దొరికాడు అని సిఐ గారికి మెసేజ్ చేస్తున్నా అంతే, ఒక నిమిషం ఆగు అంటూనే ఏదో మెసేజ్ పంపించి, ఆ అయిపోయింది, నేను చాలా హ్యాపీగా ఉన్నాను కూచి అంటుంది నవ్వుతూ. వెంటనే కవి అలిగినట్టు చూస్తూ, నేను మాత్రం హ్యాపీగా లేను అంటూ ఆమె దగ్గరకు నుంచి వచ్చి మంచం మీద కూర్చుంటాడు. నవ్వుకుంటూ కోపాన్ని తగ్గించడానికి ప్రేమగా మాట్లాడే ప్రయత్నం చేస్తుంది. అలానే ఒకరిపై ఒకరు అలిగినట్టుగా మాట్లాడుకోవడం కాసేపు ఆసక్తికరంగా సాగుతుంది. సరేలే ముందు నువ్వు ఈ పాలు తాగు అంటూ పాల గ్లాస్ అందుకొని కవికి ఇవ్వబోతుంది అప్పు. వెంటనే కవి, పొట్టి నేను నీ భర్త. పొట్టి ఏంటి ఆ అడగటం, ఏదో జైలు ఖైదీని అడిగినట్లు స్మూత్గా క్యూట్గా ప్రేమగా అమ్మాయిలా భార్యలా అడగొచ్చుగా. అవునులే, తప్పు నీది కాదు, నీ మ్యానుఫ్యాక్చర్ది. నేను ఆ దేవుడు తయారు చేయడమే ఇలా రఫ్ అండ్ టఫ్గా తయారు చేశాడు కదా అంటాడు కవి. అప్పు గుర్రుగా చూస్తున్నా పట్టించుకోకుండా కవి మాట్లాడుతూనే ఉంటాడు. ఇక నీలో రొమాంటిక్ యాంగిల్ ఎక్కడ ఉంటుంది, ఎప్పుడు చూడు ప్యాంటు షర్ట్తో ఉంటావు. నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకోవడానికి ఎన్ని తిప్పలు పడ్డానో, ఇప్పుడు శోభనానికి ఇంత కష్టపడాల్సి వస్తుంది. ఇంకా ఫ్యూచర్లో ఎన్ని కష్టాలు పడాలో ఏంటో అంటాడు కవి బిక్కముఖం వేసి. అంటే నేను నీ దురదృష్టం అంటున్నావా, పో నీతో మాట్లాడను అని పాల గ్లాస్ అక్కడే పెట్టేసి దూరంగా వెళ్ళి నిలబడుతుంది. హేయ్ నేనేమన్నాను పొట్టి, అలా వెళ్ళిపోయావు అంటాడు కవి. నేను అలిగాను అంటుంది అప్పు కోపంగా. ఈ టైంలో అలగడం ఏంటి పొట్టి అంటాడు కవి బిక్కముఖం వేస్తూ. ఇక అప్పు గుర్రుగా, నా కోపం వస్తే నేను ఏ టైము అయినా అలుగుతాను అంటుంది. దాంతో కవి దగ్గరకు వెళ్ళి వెనుక నుంచి పట్టుకొని, కోపాలు చాలండి శ్రీమతి గారు అంటూ సాంగ్ అందుకొని కూల్ చేస్తాడు. ఇక అప్పు రొమాంటిక్గా నవ్వడంతో కవిలో ఆనందం పొంగి ఇద్దరూ రొమాంటిక్గా దగ్గరవుతూ ఉంటారు. కవి అప్పు మంచం మీదకు వచ్చి ఏకమై అది చూస్తే అప్పు కవి ఇద్దరు శారీరకంగా ఏకమైనట్లు వీక్షకులకు అర్థమవుతుంది. ఇక రాహుల్ దొంగిలించిన స్వప్న 7 వారాల నగలను తెచ్చి తన ప్రియురాలికి అలంకరిస్తూ మురిసిపోతాడు. ఆమె ఒంటి నిండా ఆ నగలు పెట్టుకొని మురిసిపోతుంటే, ఈ నగలు స్వప్న కన్నా నీకే బాగున్నాయి బేబీ అంటూ కోతలు కోస్తాడు రాహుల్. Thank you baby అంటుంది. ఈరోజు నాకు ఎంతో ఆనందంగా ఉందో తెలుసా అంటాడు రాహుల్ పైకి లేచి ఆమెను చూస్తూ. ఎందుకు అంటుంది ఆమె. నువ్వు అడిగినట్లు నీకు నగలు తీసుకొచ్చాను. అక్కడ మా మమ్మీ అనుకున్నట్లుగా కావ్య రాజ్ ఇద్దరూ విడిపోయారు.
అంటాడు రాహుల్. దానివల్ల నీకొచ్చే లాభం ఏంటి అంటుంది ఆ బేబీ. ఏముంది, చిన్నగా అడుగుతావేంటి బేబీ, ఆ రాజ్ గనుక యామినికి సొంతమైతే అతడు మా కుటుంబానికి పర్మనెంట్గా దూరం అయిపోయినట్లే. రాజ్యానికి రాజు లేకపోతే సింహాసనం ఖాళీనే కదా బే, అది నాకే సొంతం అవుతుంది కదా అంటాడు రాహుల్. అంటే కోట్ల ఆస్తి నువ్వే వారసుడివైపోతావా, మరి ఈ ముష్టి నగలతో నన్ను సొంతం చేసుకుందామనే వచ్చావా అంటుంది వెంటనే ఆ బేబీ. అయ్యో బేబీ, ఈ నగలన్నీ 50 లక్షల పైన బేబీ అంటాడు రాహుల్. నీకేమో కోట్లు, నాకేమో ముష్టి లక్షలేనా అంటుంది బేబీ. ఆస్తి రాగానే మా ఆవిడకు విడాకులిచ్చి నిన్ను పెళ్లి చేసుకుంటాను కదా అంటాడు రాహుల్. ఆస్తి రాగానే నీ మనసు మారిపోతే అంటుంది బేబీ. ఆస్తి లేనప్పుడు నీకు ఇన్ని నగలు తెచ్చాను, ఆస్తి వస్తే వదిలేస్తానా? అయితే నువ్వంటే నాకు ఎంత ఇష్టమో నీకు తెలీదా అంటూ ఆమె దగ్గరకు రాబోతాడు రాహుల్. తోసిపారేసి, ఇదంతా నీకు నా మీద మోజు తీరవరకే, ఆ తర్వాత వదిలేస్తావు. నీ హిస్టరీ మొత్తం వదిలేసిన అమ్మాయిలే ఎక్కువ కదా, నిన్ను ఎలా నమ్మేది అంటుంది బేబీ. సరే ఇప్పుడు నువ్వు నమ్మాలంటే ఏం చేయాలి అంటాడు రాహుల్. నువ్వు లంక అంత కొంపలో ఉన్నావు, కనీసం నాకు వీళ్ళైనా ఉండాలి కదా అంది ఆలోచించు అంటుంది రాహుల్ చేతిలో వేస్తుంటే విడిపించుకుంటూ. ఇది చాలా దారుణం బేబీ, లాస్ట్ టైంలో నెక్లెస్ ఇస్తే 7 వారాల నగలు అన్నావు, తీరా అవి తెస్తే ఇప్పుడు విల్లా అంటున్నావు అంటాడు రాహుల్ బుంగమూతి పెట్టి. నీకు ఇష్టం లేకపోతే ఈ నగలు తీసుకొని వెళ్ళిపో, నాకేం ఇబ్బంది లేదు, అంతేకాని నేను నీ దగ్గర మోసపోలేను అంటుంది బేబీ. అయ్యో బేబీ అలా కాదు, సరే నీ కోసం నువ్వు అడిగింది ఇస్తా, కనీసం నగలకు హగ్గు కూడా లేదా అంటాడు రాహుల్. ఎందుకు లేదు అని కౌగిట్లో వాలిపోతుంది బేబీ. ఇక ఆ కౌగిలితోనే సరిపెట్టుకుంటాడు రాహుల్. మనసులో మాత్రం పోతే పోయాయి ఆ 7 వారాల నగలు, ఏదో ఒక మాయ చేసి దీన్ని నా సొంతం చేసుకోవాలి అనుకుంటాడు రాహుల్. ఇక మొత్తానికి ఈ బేబీ రాహుల్ని బకరాని చేయడం ఖాయమని అర్థమైపోయింది. ఇక కావ్యను పిలిచి అపర్ణాదేవి, ఇందిరాదేవి ఇద్దరూ జరగబోయే ప్రమాదాన్ని ఊహించి ఆ యామినితో మన రాజ్ తప్పు చేస్తే నీకు శాశ్వతంగా దూరం అయిపోతాడు, ఆ యామినిని నమ్మడానికి లేదు, రాజ్ని యామిని నుంచి కాపాడుకోవాలి, నువ్వు కూడా వాడు చోటుకి వెళ్ళి కావ్య సరే అంటుంది.
ఇక కవి లేవకముందే మన అప్పు బేబీ తలస్నానం చేసి చీరను సింగిల్ పళ్ళు వేసి కవిని కాఫీతో లేపుతుంది. కవి లేవగానే అప్పు మెలికలు తిరిగిన నడుమును చూసి బిత్తరపోతాడు. పుట్టి నువ్వేనా అంటూ చీరలో చూసి, హా నేనే, రాత్రి ఏమన్నావు నన్ను, ఆడపిల్ల లక్షణాలు లేవు అన్నావు కదా అంటూ చురకలు వేస్తూ కవి సెగలు పుట్టిస్తుంది. ఆ సెక్సీ లుక్లో అప్పు నిజానికి అప్పు ఈ సీన్లో అందాల ఆరబోయడంలో కాస్త డోస్ ఎక్కువే పెంచింది. కప్పు అందిస్తుంది. నవ్వుతుంది. వెంటనే కాఫీ టేస్ట్ చూసిన కవి తీపి చాలలేదు, నువ్వు టేస్ట్ చేస్తే తీపి సరిపోతుంది అని రొమాంటిక్గా మాట్లాడతాడు. ఇక కవి కాఫీ కప్పు పక్కనే పెట్టి అప్పుని గట్టిగా పట్టుకొని ముద్దు పెడతాంటే రాత్రి చేసింది చాలలేదా అంటూ కవి నుంచి విడిపించుకొని ప్రయత్నం చేస్తుంది అప్పు. కానీ కవి వదిలిపెట్టడు. దాంతో అప్పు తన పోలీస్ పవర్ ఉపయోగించి కవిని బలంగా బెడ్ మీదకు తోసి బయటకు పరుగులు తీస్తుంది. మొత్తానికి నేటి కథనంలో మొత్తం శోభనాల చుట్టూనే తిరిగింది అంటూ యామిని కూడా అదే ప్రయత్నంలో రాజుని తీసుకొని వికారాబాద్కి రెస్టారెంట్కి బయలుదేరింది. మరిన్ని వివరాలు తర్వాయి భాగంలో చూద్దాం.